లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలిపే లక్ష్యంగా brs అధినేత kcr చేపట్టిన బస్సు యాత్ర ముగింపు దశకు చేరుకుంది. నేడు సిరిసిల్లలో రోడ్ షో, సిద్దిపేటలో బహిరంగ సభతో ఎన్నికల ప్రచార యాత్ర సాగనుంది. ఏప్రిల్ 24న మిర్యాలగూడ, సూర్యాపేట పట్టణాల్లో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో ప్రారంభమైన బస్సు యాత్ర 16 రోజుల పాటు 13 లోక్సభ నియోజకవర్గాల పరిధిలో కొనసాగింది. నల్గొండ, భువనగిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి, కరీంనగర్ లోక్సభ నియోజకవర్గాల్లో kcr బస్సు యాత్ర చేశారు. మెదక్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఎక్కువ రోడ్ షోలు నిర్వహించారు kcr. బస్సు యాత్రను తొలుత 17 రోజులకు రూపొందించగా ఎన్నికల కమిషన్ నేపథ్యంతో మధ్యలో ఒక్కరోజు నిలిపివేయాల్సి వచ్చింది. యాత్ర ప్రారంభించిన 8 రోజుల అనంతరం 48 గంటల పాటు kcr ప్రచారాన్ని నిషేధిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేయడంతో ఈ నెల 1న రాత్రి 8 గంటలకు మహబూబాబాద్లో ప్రచారాన్ని ఆయన నిలిపివేశారు. 3న రాత్రి 8 గంటలకు రామగుండంలో రోడ్ షోతో ప్రచారాన్ని తిరిగి కొనసాగించారు kcr. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, చెప్పండి.
సో వరలక్ష్మి, మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అధికారం కోల్పోయినటువంటి brs పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో తమ ప్రాబల్యాన్ని చాటుకునేందుకు, తనకున్నటువంటి పునర్వైభవం తీసుకొచ్చుకునేందుకు చాలా తీవ్రంగా కష్టపడతా ఉంది. ఇందుకు కేటీఆర్ హైదరాబాద్ నగరంలో రోడ్ షోలతో పాటు హరీష్ రావు మెదక్ పార్లమెంటు, జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో విస్తృత ప్రచారం చేయడంతో పాటు ఏ జిల్లాకు ఆ జిల్లా నాయకత్వానికి బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళందరినీ కూడా అభ్యర్థులు గెలిపించుకునేందుకు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. వీళ్ళందరికీ సపోర్ట్ గా పార్టీ అధినేత kcr కూడా రోడ్ షోలకి రావడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేకున్నా, కాళ్ళు విరిగి చాలా కాలం అసెంబ్లీ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేకపోయినా ప్రస్తుతం ఉన్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ యొక్క విజయం అనివార్యమైనటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులను గెలిపించుకునేందుకు అటు చేవెళ్ళ, కరీంనగర్ తో పాటు నల్లగొండలో నీటిపారుదలకు సంబంధించిన అంశంపైన సభతో పాటు ప్రారంభమైనటువంటి ఆయన బయట ప్రజల్ని కలిసేటువంటి కార్యక్రమాలు ఏదైతే తీసుకున్నారో అవన్నీ కూడా విజయవంతం కావడం, ప్రజల నుంచి మంచి స్పందన రావడంతో kcr పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు 17 రోజుల పాటు వరుసగా షెడ్యూల్ పెట్టుకుని రోడ్ షోలు చేయడం జరిగింది. అయితే మధ్యలో కొన్ని sircilla రోడ్ షో సందర్భంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ పైన ఎన్నికల కమిషన్ 48 గంటల ప్రచారాన్ని నిషేధించినటువంటి నేపథ్యంలో ఆ షెడ్యూల్ ని అంటే రీప్లేస్ చేస్తూ కావాల్సినటువంటి రోడ్ షోని మళ్ళీ రూపొందించుకోవడం జరిగింది. దీంతో ఆయన రోడ్ షోని ఆపినంత మాత్రాన ప్రజల నుంచి తనను వేరు చేయలేరని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి రోడ్ షో ఏదైతే రేపు 11వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు పూర్తిగా ఎన్నికల కమిషన్ నియమావళి ప్రకారం 13 ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో 11వ తారీఖు వరకు ఈ యొక్క మొత్తం కార్యక్రమం పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. అన్ని పార్టీలకు సంబంధించిన ప్రచారం కూడా ముగిస్తున్నటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలోనే అవకాశం ఉన్నంత వరకు ఈ రోజు మంచిర్యాల ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని రావాలని చెప్పి కూడా kcr నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తంగా గత 10-15 రోజులుగా వస్తున్నటువంటి నివేదికలు కావచ్చు, అదేవిధంగా పార్టీ కింది నుంచి వస్తున్నటువంటి సమాచారం ఇవన్నీ కూడా క్రోడీకరించుకొని brs పార్టీ ఇప్పుడున్నటువంటి ఎన్నికల్లో మంచి పర్ఫార్మెన్స్ చేయబోతున్నటువంటి ఒక నమ్మకాన్ని క్యాడర్ కల్పించేటువంటి ప్రయత్నం kcr చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే ప్రజాపాలన పేరు మీద కాంగ్రెస్ పార్టీకి కూడా వ్యతిరేకత మొదలైంది. అదేవిధంగా విద్యుత్ కోతలు, అదేవిధంగా మంచినీటి హైదరాబాద్ లాంటి నగరాల్లో మంచినీటి కొరత, ఇవన్నీ అంశాలు కూడా brs పార్టీ కలిసి వస్తాయని చెప్పేసి కూడా పార్టీ శ్రేణులు విస్తృత ప్రచారం చేస్తా ఉన్నారు. దాంతో పాటు ఎక్కడికక్కడికి గతంలో brs ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి పైన కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆరోపణలను కూడా ఒట్టివేనటువంటి చెప్పేసి కొట్టిపారేసేటువంటి ప్రయత్నం, సోషల్ మీడియాలో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన అంశం, ఇవన్నీ కూడా తమకు అనుకూలంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది కాబట్టి ఈ ఎన్నికల్లో తాము ఖచ్చితంగా మెజార్టీ స్థానాల్లో గెలవబోతా ఉన్నాం. దాని తర్వాత రానున్నటువంటి 5-6 నెలల్లో రాష్ట్ర రాజకీయాలు కూడా పూర్తి స్థాయిలో మారబోతున్నాయని చెప్పేసి ఆ brs పార్టీ ఎన్నికల్లో ప్రధాన ఎజెండాగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో మొత్తంగా brs పార్టీలో ఒక కొత్త ఉత్సాహం అయితే కనిపిస్తా ఉంది. వరలక్ష్మి.